పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ గత మాసం నుంచి గనక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారు కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఫ్లక్చుయేషన్స్తో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు 19వ తేదీ నుంచి మీ జన్మరాశిలో సంచరిస్తాడు. అంటే 19వ తేదీ వరకు కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. 16, 17, 18, 19 4 రోజుల్లో కొద్దిగా స్వల్పమైన ఆటంకాలు, అవాంతరాలు కలుగుతాయి. 16వ తేదీ నుంచి 19వ తేదీ వరకు స్త్రీ మూలకమైనటువంటి కష్టాలు కానీ, స్త్రీ మూలకమైన నష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఎదురెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ 4 రోజులు ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. 16వ తేదీ అంటే ఇంకా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి 16వ తేదీ నుంచి మీకు ఎలా ఉంటుందంటే 16, 17, 18 ఈ 3 రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో కానీ, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైన ప్రతిభ కనపరుస్తారు. విద్యార్థులు ప్రతిభ కనపరుస్తారు. స్థిరాస్తుల వ్యవహారాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటివి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు విద్యా సంబంధమైన విషయాలు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. అలానే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలను కూడా అనుకూలతలు పొందుతారు. కారణం ఏమిటంటే మీ రాశికి సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భూ సంబంధ వ్యవహారాలు బాగుంటాయి. అంటే ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సరే వెనక్కి తిరిగి చూడాల్సిన అవకాశం ఉండదు. కానీ మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మాసంలో ఆదాయానికైతే ఎక్కడా లోటు ఉండదు. కానీ ఖర్చులను కంట్రోల్ చేసుకోవటానికి మొహమాట అడ్డం వస్తుంది. ఖర్చులు కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. అధికమైనటువంటి వ్యయం కారణం చేత ఆకస్మికమైనటువంటి ఆర్థిక సమస్యలు వృషభ రాశి వారు పొందుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రమే కాకుండా ద్వితీయ స్థానం అంటే వాక్స్థానం. ఈ ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు నిలకడలేనటువంటి ఆలోచనల కారణము చేత వృషభ రాశి వారు సమస్యలు ఎదుర్కొంటారు. ఒక నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయంలో నుంచి మరలా బయటికి రావటం, మరలా ఇంకో దానికి వెళ్ళటం, అంటే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో సందిగ్ధత నెలకొంటుంది. ముందుకా వెనక్క ముందుకా వెనక్క అనేటటువంటి సమస్య కలుగుతూ ఉంటుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా ముఖ్యమైన విషయాల్లో ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం చాలా మంచిది. కానీ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ మాసంలో ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు సంతానపరమైనటువంటి విషయాలలో చాలా హోప్స్ పెట్టుకుంటారో, వారి విద్యా సంబంధంగా కానీ, ఉద్యోగ సంబంధంగా కానీ, వివాహపరంగా కానీ ఎక్కడైతే ఇది బలంగా అవుతుందని అనుకుంటారో అటువంటి విషయాలలో మీ అంచనాలన్నీ కూడా తారుమారైపోతూ ఉంటాయి. అనుకున్నదొకటి అయినదొకటి అంటే సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఈ మాసం ద్వితీయ పక్షంలో కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా కనుక పరిశీలిస్తే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఏర్పడిన వివాదాలు తొలగిపోతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి వివాదాలు ఎక్కడైతే ఉంటాయో వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి దృష్టి కారణము చేత వివాదాల నుంచి, సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా ప్రముఖమైనటువంటి వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతూ ఉంటారు. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్ట్లు వస్తూ ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు జన్మరాశిలోనే శుక్రుడు యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. విపరీతంగా బిజినెస్ జరుగుతున్నప్పటికీ డబ్బు మాత్రం కనపడదు. అది రకరకాలైనటువంటి మార్గాలలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా ప్రణాళికాబద్ధంగా ఉన్నప్పుడే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు. ఇక్కడ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే 16, 17, 18 ఈ 3 రోజులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, ముందస్తు నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలం. అలానే స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలం. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి భంగం ఈ 3 రోజుల్లో కలుగుతుంది. కాబట్టి తల్లి ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారి జాగ్రత్తలు పాటించాలి. 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక, 20వ తేదీ సాయంత్రం 4:30 గంటల వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలిస్తే 4:30 గంటల వరకు బ్రహ్మాండమైన ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ అన్నీ మన చేతిలోనే ఉన్నట్టుగా అనిపిస్తాయి కానీ ఏ ఒక్క పని కూడా ముందుకు పోలేకపోతుంది. సంశయం పెరిగిపోతూ ఉంటుంది. విపరీతమైనటువంటి కార్యభారం కలుగుతుంది. చేస్తానన్నటువంటి పని సమయానికి చేయలేకపోయేటటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. 20వ తేదీ సాయంత్రం 4:30 గంటల నుంచి 22వ తేదీ రాత్రి 2:53 వరకు పూర్తి ఆరోగ్య భంగం ఉంటుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. మనస్సు కూడా స్థిమితంగా లేకుండా పరిపరి విధాలుగా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ పర్టికులర్గా 20, 21, 22వ తేదీలలో ప్రతికూలమైనటువంటి ఆలోచనలకు తావు లేకుండా చూసుకోవాలి. 22వ తేదీ రాత్రి 2:53 నుంచి 25వ తేదీ ఉదయం 10:36 వరకు సుమారుగా అంటే ఒక 60% అనుకూలంగా మారుతుంది. ఇక్కడ మీకు సమస్యలు ఎవరి కారణం నుంచి వస్తాయంటే సమస్యలు మిమ్మల్ని వెతుక్కుంటున్నావు, మీరే సమస్యల్ని వెతుక్కుంటూ వెళ్ళేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరితోటైతే మనకు సమస్యగా వస్తుందని అనుకుంటారో అటువంటి వారికి కొద్దిగా దూరంగా ఉండటం చాలా మంచిది. 25, 26, 27వ తేదీలలో ప్రయాణపరమైనటువంటి విషయాలలో కానీ ఆర్థిక పరంగా ట్రాన్సాక్షన్స్ చేసేటటువంటి విషయాలంటే ఇవ్వటంలో కానీ తీసుకోవటంలో కానీ జాగ్రత్తలు పాటించాలి. ఇక 27వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. 29, 30, 31వ తేదీలలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో పెను మార్పులు కనిపిస్తూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి మార్పులు ఇక్కడ వృషభ రాశి వారు చూస్తారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారికి జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటాయి. అటువంటి వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ఇక్కడ ఈ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.